Welcome to 55 TV news. Darsi పట్టణం కురిచేడు రోడ్డులోని PTS కళ్యాణ మండపం నందు దర్శి రూరల్ మండల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి భర్త డాక్టర్ కడియాల లలిత్ సాగర్, యువ నాయకులు మాగుంట రాఘవరెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో కూటమి అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించాలని, ఈ నెల 4వ తేదీన నియోజకవర్గ అభ్యర్థి రానున్నారని, ఆ రోజు దర్శి మండలం నుండి అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. ఈ సమావేశంలో మండల పార్టీ చిట్టె వెంకటేశ్వర్లు, పార్లమెంటు ఉపాధ్యక్షులు మారెళ్ల వెంకటేశ్వర్లు, క్లస్టర్ ఇన్ఛార్జీలు నానబాల అంకయ్య, రూపినేని రామారావు, నాయకులు గొర్రె సుబ్బారెడ్డి, వెంకట్రామయ్య, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా గొట్టిపాటి లక్ష్మి గారిని ఉమ్మడి దర్శి నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించారు. అప్పటి నుండి మీరు మాపై చూపిస్తున్న ప్రేమ, నేను వచ్చిన దగ్గర నుంచి ఆవిడ రాకపోయినా కూడా మీరందరూ మాపై చూపిస్తున్న ప్రేమకి హృదయపూర్వక నమస్కారాలు. నిజంగా మేము అంటే కొత్త వాళ్ళు మేము కాదు, ఇక్కడ దర్శి అందరూ చెప్తున్నట్టు హనుమంతరావు గారు మీకు అందరికీ సుపరిచితులే. వారి నర్సయ్య గారు కానీ, గొట్టిపాటి రవికుమార్ గారిని వారందరి గురించి మీకు తెలుసు. అలాగే మా కుటుంబం కూడా, మా హాస్పిటల్ కూడా దాదాపుగా ఇక్కడ 2 మండలాల నుంచి దొనకొండ కానివ్వండి, కురిచేడు కానివ్వండి, పేషెంట్లు అందరూ కూడా మేము కొద్దిగా పరిచయస్తులమే. సో కొత్త ఏమి కాదు. మేము మీరు ఇంత త్వరగా మమ్మల్ని ఆదరించి మీ వివాహం చేసుకుంటారని ఊహించలేదు. మీ ప్రేమకి ఎప్పుడూ మేము దాసులమే. అలా రాబోయే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారిని తెలుగుదేశం పార్టీ గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేయాలని మీరందరూ మనందరం ఎంతో పట్టుదలగా ఉన్నాం. నాయకత్వం మారుతూ ఉన్నా కూడా ఇక్కడ కార్యకర్తలు మాత్రమే స్టేబుల్గా ఉండి పార్టీ జెండా మీది అని, మాది పార్టీ అని కార్యకర్తలు ఎంతో ధైర్యంగా దృఢంగా పోరాడుతూ ఈ 5 సంవత్సరాలు పార్టీని కాపాడగలిగారు. మీ అందరూ చెప్తున్నట్లు మేము మీకు ఏ అపోహలొద్దు, మేము ఎక్కడికి మాకు మొదటిసారి చిన్న వయసులోనే ఈ అవకాశం కల్పించింది దర్శి నియోజకవర్గం. దీన్ని మేము మా గుండెల్లో పెట్టి కాపాడుకుంటాం. మేము మీకు అండగా ఉంటాం, మాకు మీరు అండగా ఉండండి. మేము ఇక్కడే ఉంటాం, మీకు అందరికీ తోడుగా ఉంటాం. ఏ కష్టాల్లో అయినా నష్టాల్లో అయినా లాభంలో నష్టాల్లో అన్నింటిలో తోడుగా ఉంటాం. అందరూ ఆదరించండి, ఆశీర్వదించండి గొట్టిపాటి లక్ష్మిని.
ప్రతిరోజు మేము తక్కువ సమయం ఉన్నప్పటికీ మేము సాయశక్తులా మేము పోరాడతాం. మేము పనిచేయాల్సిన దానికన్నా ఎక్కువే పనిచేయాల్సిన, 8 గంటలకు కాదండి, 6 గంటలకే వచ్చేస్తాం ఊరికి, మీరు రెడీగా ఉండండి. మేడం గారు కూడా బాగా కష్టపడతారు. ఆవిడ కూడా చాలా గైడ్ అంటే ఈ స్త్రీల వ్యాధి నిపుణులు, ఆపరేషన్స్ అది బాగా చేస్తారు, మంచి చెయ్యి ఉంది, అలాగే మంచి మంచి వ్యక్తి. ఆవిడ మీరు చూస్తే మీరు అర్థమవుతుంది. మా టైం అంతా కేటాయించి మేము మీకోసమే, మీ ఎలక్షన్ కోసం పోరాడతాం. రేపు 4వ తారీఖు మంచి రోజు అని ఆ రోజు ఊరికి రావాలని చూస్తున్నాం. ఆ రోజు నుంచి ఇంకెక్కడే ఉంటాం, దర్శనమే ఉంటాం, నర్సరావుపేట కూడా ఏం వెళ్ళాం, ఇల్లు తీసుకుంటున్నాం. ఇక్కడే ఉండి మీతో పాటు ఉండి మీరు అందరం కలిసి పోరాటం చేద్దాం. 4వ తారీఖు సాయంత్రం 4 గంటలకి ఇక్కడ ఊర్లోకి వచ్చేసే విధంగా ప్రోగ్రామ్ అనుకుంటున్నాం. మీకు అందరికీ మళ్ళీ తెలియజేస్తాం. అందరూ జన సమీకరణ చేసుకొని నాయకులందరూ మమ్మల్ని ఆహ్వానించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ thank you.
రోజు ముఖ్యంగా ఎందుకు వచ్చామంటే ఇక్కడికి చాలా రోజుల నుంచి మీరు అడుగుతున్నారు, మీ దర్శి క్యాండిడేట్ ఎవరు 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 అని చెప్పి. నా పేరు కూడా ప్రపోజ్ చేశారు మీరందరూ. కానీ మీకు మేము ఒక కొత్త వ్యక్తిని తీసుకొచ్చాము. లక్ష్మీ గారు మీకు ఎప్పుడు అండగా ఉంటారు. మీరు మాగుంట కుటుంబాన్ని ఎలా ఆదరించారో అదే విధంగా మీరు ఆదరించాలి. మేమున్నాం, మీ వెంట మేము ఉంటాం ఎప్పుడు, మీకు ఏమున్నా మేము చూసుకుంటాము. మీరు కూడా అదే విధంగా వెంటుండి గెలిపించుకోవాలి. ఇప్పుడు దాకా గెలుస్తారా లేదా, గెలుస్తారా లేదా అని చెప్పి ఒక డౌట్ ఉండేది టీడీపీ ఇక్కడ. కానీ ఇప్పుడు గ్యారంటీగా చెప్తున్నాను, గెలుస్తారు. టీడీపీ దర్శిలో గెలుస్తుంది, టీడీపీ రాష్ట్రంలో గెలుస్తుంది, ఎన్డీఏ ప్రభుత్వం దేశంలో వస్తుంది. నిన్న మార్కాపురంలో జరిగిన మీటింగ్ చూస్తుంటే మీకు అర్థమై ఉంటుంది అక్కడ జనాలు ఎంతమంది వచ్చారో ఏంటనేది. ఈ గెలుపుకి మెల్లిగా ఇప్పుడు గాలి స్టార్ట్ అయింది. పోయినసారి వేవ్ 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 అని చెప్పారు ఆ పక్కకి. ఆ వేవ్ అనేది ఇప్పుడు స్టార్ట్ అవుతుంది ఈ పక్క. 40 రోజులే ఉంది. మీరు 5 సంవత్సరాలు ఎలా కష్టపడ్డారో అదే కష్టం 40 రోజులు పడండి. ఈ 40 రోజులు పూర్తయిన తర్వాత మీకే ఫలితం తెలుస్తుంది. జూన్ 4వ తేదీ చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతున్నారు. దీనికి ఎక్కడ డౌటే లేదు మీకు. సో మీరందరూ 40 రోజులు కష్టపడి మమ్మల్ని ఎలా ఆదరించారో అదే విధంగా ఆదరించండి. Thank you.